Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అన్ని ఆన్లో పెట్టుకోండి. Let's get into the episode. Chiranjeevi గారి కెరీర్లోనే అత్యధిక బడ్జెట్, Trisha తో జోడీ, సోషియో ఫ్యాంటసీ నేపథ్యంలో కథ, అబ్బురపరిచే విఎఫ్ఎక్స్, వింటేజ్ Chiru లుక్, ఇవి మొత్తంగా విశ్వంభరకు సంబంధించి చెప్పుకోవాల్సిన విషయాలు. కళ్యాణ్ రామ్తో బింబిసారా అనే మూవీని రూపొందించి హిట్ కొట్టిన డైరెక్టర్ Vasishta మెగాస్టార్తో తీస్తున్న సినిమా కావడంతో అంచనాలైతే భారీగానే ఉన్నాయి. ఆగస్టు 22న Chiru బర్త్డే సందర్భంగా సినిమాకు సంబంధించి బిగ్ అనౌన్స్మెంట్ ఉంటుందని అంతా ఆశించారు. బట్ ఫ్యాన్స్ని నిరాశకు గురి చేస్తూ Chiru first look poster release చేసింది మూవీ టీం. సరేలే అని సర్ది పెట్టుకుంటున్న ఫ్యాన్స్ ఆ పోస్టర్ చూసి మైండ్ బ్లోయింగ్గా ఫీల్ అవుతున్నారు. ఇదంతా సరే గాని ఈ వీడియోలో ఏం మాట్లాడుకోబోతున్నామనేగా మీ సందేహం. సినిమా ఎలా ఉంటుందో మూవీ టీం పోస్టర్ ద్వారా చెప్పకనే చెప్పింది. పోస్టర్ వెనక ఉన్న హిడెన్ సీక్రెట్స్ గురించి మాట్లాడుకుందాం. ముందుగా పోస్టర్ని ఇన్ డీటెయిల్గా పరిశీలిద్దాం. Chiranjeevi ఎడమ చేతిలో త్రిశూలం పట్టుకుని ఓ రాయి పైన మోకాలిపై కూర్చొని ఉన్నాడు. బ్యాక్గ్రౌండ్లో భూలోకంలాగా అనిపించడం లేదు. ఈ సినిమా మూడు లోకాల చుట్టూ తిరుగుతుందని రూమర్లు వినిపిస్తున్నాయి. సో ఇది ఆ మూడు లోకాల్లో ఒకటి కావచ్చు. వెనక గుహలాంటిదేదో కనిపిస్తోంది. అందులో నుంచి వెలుతురు బయటకు వస్తోంది. త్రిశూలానికి పైనుంచి అతీత శక్తులు వస్తున్నట్టు కనిపిస్తోంది. దాంతోనే Chiru శత్రు సంహారం చేస్తారన్నది స్పష్టమవుతోంది. చీకటి, చెడు ఈ ప్రపంచాన్ని ఆక్రమించినప్పుడు ఒక అద్భుతమైన తార పోరాడటానికి ప్రకాశిస్తుంది అని ఫస్ట్ లుక్ పోస్టర్లో రాసి ఉంది. అయితే ఈ సినిమాకి రెండు సీన్స్ రిఫరెన్స్గా తీసుకున్నట్లు పోస్టర్ చూస్తే అర్థమవుతోంది. Chiru ఓల్డ్ మూవీస్ అయిన అంజీ, జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీలు కూడా ఫ్యాంటసీ జోనర్లోనే వచ్చాయి. సో అలాంటి చిరుని మళ్ళీ తెరపై చూపించాలని Vasishta గట్టిగానే ఫిక్స్ అయినట్లు అనిపిస్తుంది. జగదేక వీరుడు అతిలోక సుందరిలో Chiranjeevi హిమాలయ పర్వతాల్లోకి అతి కష్టం మీద చేరుకుని మూలికలను తీసుకొస్తాడు. ఈ ప్రయాణంలో ఆయన అనేక అడ్డంకులు ఎదుర్కొంటాడు. ఎన్ని కష్టాలు ఎదురైనా మూలికలు సాధించేందుకు ప్రకృతిని ఢీకొంటాడు. ఇక అంజీ సినిమాలో ఒక్క చుక్క అమృతం కోసం పెద్ద గండాలనే దాటుతాడు. ఆ సన్నివేశంలో వచ్చే విజువల్స్ అన్నీ చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఇప్పుడు విశ్వంభర విషయంలో ఇదే జరగబోతోంది అనిపిస్తోంది. భూలోకంలో ఉండగా అనుకోకుండా ఓ పెద్ద ప్రమాదం చిరుకో, Chiru సన్నిహితులకో, సమాజానికో వస్తుంది. అలాంటప్పుడు ఓ ధీరుడిలా Chiru బరిలోకి దిగుతాడనమాట. ముల్లోకాల్లో ఓ లోకానికి చేరుకోగానే చిరుకి త్రిశూలం లభించడం, దానికి అతీత శక్తులు వచ్చే అవకాశం ఉంది. అప్పటికే రాక్షసులతో పోరాడుతున్న Chiranjeevi కి ఈ త్రిశూలం ఎంతవరకు ఉపయోగపడిందనేది సస్పెన్స్.
త్రిశూలం పవర్ తెలియాలంటే ప్రత్యర్థులు కూడా అంతే బలంగా ఉండాలి. అయితే విశ్వంభరలో విలన్గా బాలీవుడ్ నటుడు కునాల్ కపూర్ ఫిక్స్ అయ్యారు. మరి ఈయనకు అతీత శక్తులు ఉంటాయా, లేదా సాధారణమైన వ్యక్తే అతీత శక్తులు కావాలనుకుంటాడా అనేది suspense. When myth collide legends rise అనే క్యాప్షన్ పోస్టర్ పై భాగంలో ఉంది. దీని అర్థం పురాణాలు ఢీకొంటే యోధులు వెలుగులోకి వస్తారని. అంటే ఇక్కడ పురాణాలకు సంబంధించి కూడా Vasishta ఏదో పెద్ద మెసేజే ఇచ్చే అవకాశం ఉంది. ఆ మెసేజ్తోనే సినిమాకి ఎండ్ కార్డు వేస్తారని అనిపిస్తోంది. ఇది నా అంచనా మాత్రమేనని గమనించగలరు. మూవీ అయితే వచ్చే ఏడాది జనవరి 10న రిలీజ్కి రెడీ అవుతుంది. సో నేనైతే Chiru కెరీర్లో బిగ్గెస్ట్ బడ్జెట్ మూవీ గురించి ఈగర్గా వెయిట్ చేస్తున్నా. మరి మీరు కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.